భారతదేశంలో బంగారం కేవలం ఆభరణంగా మాత్రమే కాకుండా ఆర్థిక భద్రతకు చిహ్నంగా ఉంటుంది. పెళ్లిళ్ళు, పండుగలు, ఇతర వేడుకలు, శుభకార్యాలు ఏదైనా ఇలాంటి సందర్భాల్లో బంగారం కొనుగోలు సాంప్రదాయంగా వస్తోంది. ముఖ్యంగా మహిళలు బంగారు ఆభరణాలను ధరించేందుకు ఆసక్తి చూపిస్తుంటారు. ఇది వారి అందాన్ని మరింత పెంచుతుందని చెప్పొచ్చు. గత శతాబ్దంలో బంగారం ధరలు భారీగా పెరిగాయి. దీనివల్ల ఇది దీర్ఘకాలిక పెట్టుబడి ఎంపికగా కూడా ప్రజాదరణ పొందింది. ద్రవ్యోల్బణం సమయంలో, ఆర్థిక సంక్షోభం సమయంలో బంగారం సురక్షిత ఆస్తిగా పనిచేస్తుంది. ఎందుకంటే దీని విలువ సాధారణంగా కరెన్సీల కంటే స్థిరంగా ఉంటుంది. ఇటీవల అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ పరస్పర సుంకాల నేపథ్యంలో బంగారం రేట్లు భారీ స్థాయిలో పెరుగుతూ పోయి ఆల్ టైమ్ గరిష్ట స్థాయిని నమోదు చేసిన సంగతి తెలిసిందే. కానీ ఉన్నట్లుండి ఒక్కసారిగా పసిడి ధరలు కుప్పకూలిపోయాయి. తాజాగా భారీగా పడిపోవడం విశేషం. గరిష్ట స్థాయిల వద్ద లాభాల స్వీకరణకు పాల్పడడంతోనే రేట్లు దిగొస్తున్నట్లుగా నిపుణులు చెబుతున్నారు. ఇంటర్నేషనల్ మార్కెట్లో స్పాట్ గోల్డ్ ధర ఔన్సుపై ముప్పై ఒకటి పాయింట్ పది గ్రాములు కిందటి రోజు ఉదయం ఏకంగా మూడు వేల ఒక వంద డాలర్ల లెవెల్స్లో ఉండగా ఇప్పుడు అది కాస్త మూడు వేల ముప్పై ఎనిమిది డాలర్లకు పడిపోయింది. ఇంట్రాడేలోని మూడు వేల ఇరవై డాలర్ల దిగువకు కూడా చేరింది. మరోవైపు వెండి ధర ఇంకా భారీగా కుప్పకూలిపోయింది. ముప్పై మూడు డాలర్ల స్థాయి నుంచి ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు రెండు డాలర్లకు చేరింది. మరోవైపు రూపాయి విలువ డాలర్లతో పోలిస్తే ఎనభై ఐదు పాయింట్ ఐదు మూడు వద్ద ఉంది. దేశీయంగా కూడా ఇటీవల కాలంలో ఎన్నడూ చూడని విధంగా రేట్లు దిగొచ్చాయని చెప్పొచ్చు. హైదరాబాద్ నగరంలోని ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఒక్క రోజులోనే పదహారు వందల పతనమైంది. దీంతో ఇప్పుడు తులం బంగారం రేటు ఎనభై నాలుగు వేలకు పడిపోయింది. దీనికి ముందటి రోజు ఎనభై ఐదు వేల ఆరు వందల వద్ద ఆల్ టైమ్ హైని నమోదు చేసుకుని, మరోవైపు ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ గోల్డ్ రేటు పదిహేడు వందల నలభై తగ్గడంతో ప్రస్తుతం పది గ్రాములకు తొంభై ఒక్క వేల ఆరు వందల నలభైకి చేరింది. దీని ముందు రోజు ఐదు వందల నలభై పెరిగింది.